Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టుడే వ్లాగ్ వచ్చేసరికి అన్ని పనులు అయిపోయినాయండి ఇంట్లో. ఇప్పుడు వరకు చేశాను. ఆల్మోస్ట్ 2:30 అయ్యింది ఇంటి పనులన్నీ చేసేసరికి. దా దపటి దా. నేను ఎండాకాలం టమాటా పచ్చడి చేసేటప్పుడు ఏంటంటే పైన ఆ టమాటా ముక్కల్ని ఎండబెట్టాను అనమాట. సో ఎండబెట్టి ఆ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలను అనమాట అలానే పడేసాను. పడేయడంతో మేడల్లో ఒక్కొక్క టమాటా మొక్కలు అయితే లేచిపోయినాయి. ఇంకా ఆ మొక్కలు మట్టి సాలక ఈ ఎండకి ఎండిపోతున్నాయి కాబట్టి ఇంకా కొంచెం కొంచెం మట్టి తీసుకుని వెళ్ళి, ఎంత దూరం ఏం కాదు, జస్ట్ ఇక్కడ నుండి మట్టి తీసుకొని పైకి వెళ్ళాలి అంతేనే. సో చూసారు కదా, పుట్టదని తెచ్చాను. అండ్ పెద్ద పాప ఆటకి వెళ్ళిపోయింది. ఇగో మట్టి వేస్తుంది చూడండి. ఆ మట్టి సరిపోదు మమ్మీ. సో ఇదనమాట ఇక్కడ మట్టి తవ్వుతాము. ఇదనమాట మా ఇల్లు. సో మేము రెంట్కుంటున్న ఇల్లు అనమాట ఇదేని. ఆ పై ఫ్లోర్కి తీసుకొని వెళ్ళాలి.
సొంత ఇంట్లో ఎంత కష్టమైతే చేయలేదు కానీ పొంత ఇంట్లో ఇంత కష్టం చేయాలి అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట. అందుకోసమే నేను ఏ రోజు కూడా మొక్కలు అనేవి నాటను బయట అద్దింట్లో ఉండేటప్పుడు, ఎందుకంటే మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందో మాకే తెలియదు. కాకపోతే ఎండాకాలము టమాటా పచ్చడి చేశానమాట. ఆ మిగిలిన ఇత్తనాలు ఒక సైడ్కి పడేసానమాట. ఆ ఇత్తనాలు ఈ వర్షంకి చక్కగా మొలకలు అయితే ఎత్తేసాయి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మొక్కలు ఈ ఎండకు పోతున్నాయి కదా అనేసి ఇలా బియ్యం బస్తాల ప్యాకెట్లు చాలా ఉన్నాయి కదా, దాంట్లోనే నాటుదామా అనేసి అయితే ఇలా మట్టి తీయడానికి వచ్చాను. అంతలోనే పిల్లలందరూ ఆడుకుంటున్నారనమాట. మట్టి తవ్వుకొని కర్రలు పోయి రెడీ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళని పిల్లగాను వాళ్ళు వచ్చారు.
ఇక్కడ చిన్న పాప కూడా ఫుల్గా ఏడుస్తుంది. నేను కూడా మట్టి తవ్వుతాను అనేసి అయితే అంటుంది. ఆ బొరిగంట కావాలంట. ఆ బొరిగి ఇచ్చినట్టుగా అయితే మళ్ళీ మన చేతుల మీద ఎక్కడ కొట్టేస్తుందో ఏమో అనేసి అయితే మేము బొరిగి ఇవ్వడం లేదు. కానీ తను ఏడుస్తుంది అనమాట, నువ్వు వద్దు నువ్వు వద్దు అనేసి. ఫైనల్గా నేనే ఆ బొరిగిని తీసుకొని మట్టి తవ్వుతున్నాను. అయినా ఊరుకుంటా లేదు, ఏడుస్తూనే ఉంది. సరేలే అనేసి కాసేపు అయితే దానికి ఆ బొరిగి అయితే ఇచ్చానమాట.
ఆ బొరిగిచ్చిన
తర్వాత తన కాలు మీద ఎక్కడ కొట్టుకుంటుందో లేదంటే పిల్లల్ని ఎక్కడ కొట్టేస్తుందో ఏమో అనేసి అదొక టెన్షన్ అనమాట. ఫైనల్గా ఇంకా చాలు చాలు అన్నట్టుగా చెప్పాను. అయినా మాట వింటలేదు, తనే తవ్వుతుందా అంట. సరేలే అనేసి పక్క నుండి మెల్లమెల్లగా తవ్వించాను అనమాట.
ఒక బియ్యం సంచికి సగం మట్టి అయితే పట్టుకొని వెళ్ళాను అనమాట. అప్పటికే చాలా బరువుగా ఉందన్నమాట. సో నేను మెల్లమెల్లగా పైకి మోసుకొని వెళ్తూ ఉండగా ఇక్కడ పిల్లలు అనమాట మట్టిని ఇలా తవ్వుతూ ఉన్నారు. అండ్ విశాల్ అయితే మట్టి తవ్వుతున్నాడు కానీ ఇంకా నా చిన్న కూతురు ఊరుకోలేదంట. అందుకే ఆ బొరుగు అయితే ఇచ్చేసి చిన్న పాప చేత అయితే మట్టి తవ్వించారనమాట. అండ్ పైకి వెళ్ళి నన్ను రమ్మని పిలుస్తుంది. చూశారు కదా, ఒక మట్టి సంచినైతే దింపేసి వచ్చేసాను. ఇంకొక సంచి తీసుకొని వెళ్తే చాలు ఈ వేళటికి అన్నట్టుగా అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వెయిట్గా ఉంది, వర్షాలు ఎక్కువగా పడ్డాయి కాబట్టి మట్టి తడ్డంతో చాలా బరువుగా ఉందన్నమాట మట్టి.
ఇక్కడైతే ఒక పక్క ఫుల్ కోపం వస్తుందన్నమాట. అందుకే పాపకి ఎక్కిరించాను. బొరిగి ఇయ్యమ్మ అంటే అస్సలు ఇస్తలేదు. అందుకోసమే ఇంకా కోపంకి అలా ఎక్కిరించేసాను అనమాట. పిల్లల సాయంతో 2 మూటల మట్టి అయితే మెల్లగా తీసుకొని వెళ్ళిపోయాను పైకి. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఇది రెండో బస్తా అనమాట. సో ఆ మట్టిని మోసేసరికి నాకు తాతలు కనబడ్డారు. కూలీ నాలి చేసుకున్న వాళ్ళకి నిజంగా చెప్తున్నానండి, నమస్కారం పెట్టాలన్నమాట. సో నేను ఒక 10 కేజీలు ఈ మట్టిని మోసేటప్పటికి నాకు తాతలు కనబడ్డారు అన్నట్టుగా చెప్పుకుంటున్నాను.
అలాంటి
అలాంటిది సిమెంట్ బస్తాలు, అలాగే ఇసుక, ఇటుకలు ఇలాంటివన్నీ 5 ఫ్లోర్లు 10 ఫ్లోర్లు మోసే వాళ్ళకి నిజంగా చేతులు ఎత్తి నమస్కారం అయితే పెట్టాలన్నమాట.
సో
ఫైనల్గా అయితే మేడ మీదకి 2 మూటల మట్టి అయితే తీసుకుని వచ్చాను. నాకు నిజంగా తాతలు అయితే కనబడ్డారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బియ్యం సంచుల లోపలే నేను మట్టిని వేసుకొని ఈ టమాటా మొక్కల్ని అయితే నాటుతూ ఉన్నానన్నమాట. ఆ మట్టి మోసినంతసేపు నాకెందుకు ఈ కష్టాలు, 1 కిలో టమాటా తెచ్చానంటే చక్కగా తినుకోవచ్చు కదా, ఎందుకు ఈ అడవుడి అన్నట్టుగా అనిపించేసింది. కానీ ఆ మొక్కల్ని నాటిన తర్వాత ఆ మొక్కల్ని చూసేసరికి చాలా హ్యాపీనెస్ అయితే వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఇక్కడ ఈ విత్తనాలను అయితే పడేసాను అనమాట, టమాటా విత్తనాలని. కానీ చూసారు కదా, చక్కగా మొక్కలు అయితే లేసిపోయాయి.
చాలా
మొక్కలు లేసేయండి. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ మీకు చూపిస్తున్నాను, కానీ ఇంతకు ముందర చాలా మొక్కలు అయితే పెట్టేశాను. ఇన్నిన్ని టమాటా మొక్కలు లేవలేదు అక్కడ. ఫైనల్గా ఈ లాస్ట్ మొక్కల్ని ఎందుకు ఇలా విడిచిపెట్టేయాలన్నట్టుగా ఫైనల్గా ఈ 2 మూటలను అయితే పట్టుకొని వెళ్ళి ఉడిసేసాను అనమాట. ఇక్కడ వాతావరణం చూసారు కదా, మా ఇంటి ముందర మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పచ్చని చెట్లతో నిండి ఉంటుందన్నమాట. అదే చూపిస్తున్నాను.
మొక్కలు
మొక్కలన్నీ అయితే చక్కగా నాటేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎన్ని మొక్కలు నాటానో ఒక్కసారి మీరే చూసేసండి. మట్టి మోసేటప్పుడు చాలా కష్టం అనిపించింది, కానీ ఈ చెట్టుల్ని ఇలా చూస్తూ ఉండగా చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది అనమాట. ఇక్కడ లాస్ట్కి ఈ వంకాయ చెట్టు నాకు మా బిల్డింగ్ కింద దొరికింది. ఇది వంకాయ చెట్టే కదా అన్నట్టుగా తెచ్చి నాటాను. ఫైనల్గా అది వంకాయ చెట్టే అయ్యిందనమాట.
మట్టి
మోసినంతసేపు చాలా కష్టంగా అనిపించింది, కానీ ఇలా చెట్లు పెట్టిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మొన్న నేను ఊరికి వెళ్ళేటప్పుడు 2 టమాటాలు పోయి ఉంటే ఆ 2 టమాటాలు ఈ మట్టిలోనే వేసేసాను. అవి కూడా చక్కగా మొలకలైతే ఎత్తుతూ ఉన్నాయి. ఆ మొక్కల కోసమేని ఈ పక్కన మరికొన్ని సంచీలను అయితే రెడీ చేసి ఉంచానన్నమాట.
ఆ
ఇలాంటి సంచీల్లోనే నేను మొక్కలను అనేవి పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుందండి మేము ఉండే ఏరియాలోనే. ఇదంతా పచ్చటి వాతావరణం అన్నమాట. అలాగే మొక్కల్ని నాటిన తర్వాత కొంచెం టైర్డ్ అయిపోయాను కదా, సో ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామని ఇంకా వెళ్ళిపోతూ ఉన్నానన్నమాట. అప్పటికి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి పెద్దగా అయిన తర్వాత నాటుదాం అనుకుంటున్నాను. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.